హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు ఐదు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకోవాలి, మధ్య చుక్క మూడు వచ్చే వరకు. ఈజీగా ఉండే ముగ్గు, అందరూ ఈజీగా సింపుల్గా వేయొచ్చు. తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గుతో పాటు మీకు సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను. అందరు వీడియోని పూర్తిగా చూడండి, ముగ్గులని నేర్చుకోండి. ఈ ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇప్పుడు మనము సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ ముగ్గుని మీకు నేర్పిస్తాను. అందరు వీడియోని పూర్తిగా చూడండి. ఈ సైడ్ డిజైన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూసిన అందరికీ thank you అండి.